Hi friends, welcome to my channel Mister Meta Trader. Video చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. విజయవాడ గుంటూరు నేషనల్ హైవేపై కొలనుకొండ దగ్గర రైల్వే ట్రాక్ దాటిన తర్వాత డౌన్ నుంచి అప్పుకు వస్తాం కదా, అక్కడ యాక్సిడెంట్ జరిగింది. బండి మీద తాగేసి ముగ్గురు డ్రైవ్ చేసి వస్తున్నారు. టిప్పర్ లారీకి ఏమో డాష్ ఇచ్చారు. ఆ యాక్సిడెంట్ అయిన వాళ్ళైతే భవానీపురంకి చెందిన వాళ్ళు. లారీ ఏమో బైక్కి టచ్ అయింది. కంట్రోల్ తప్పి దెబ్బకి బ్యాక్ సైడ్ మూడో అతనేమో కింద పడిపోయాడు. ఆయన రెండు కాళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా వీడియో, తీసుకెళ్తున్నారు స్ట్రక్చర్ మీద. వాళ్ళు వచ్చేసి బెంగాలీ గోల్డ్ వర్కర్స్. వెనకాల ఉన్న ఆయన అయితే ముస్లిం ఆయన, ఆయనే పడిపోయారు. ఈ సంఘటన ఇరవై నాలుగు ఫిబ్రవరిన జరిగింది రాత్రిపూట. వెళ్ళే వాళ్ళు స్లోగా వెళ్ళకుండా తాగుతూ తాగేసి వెళ్ళారు కదా, దానివల్ల కొంచెం ఎఫెక్ట్ అయింది. ఇదే ఫ్రెండ్స్ అది బండి అయితే ఎక్కించింది అయితే దాంట్లో కూడా ఓవర్ స్పీడ్ ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తాగి నడపడం వల్ల లైఫే మారిపోయింది. ఒక్కోసారి ప్రాణాలు కూడా పోవచ్చు. రోడ్ మీద ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. మిమ్మల్నే నమ్ముకొని మీ ఇంట్లో వాళ్ళు వస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. మనం సక్రమంగా ఉన్న ఎదుటివారు ఎలా ఉండరు, చూసుకొని వెళ్ళండి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. Thanks for watching.